గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లను వేగవంతం చేయాలని కలెక్టర్లకు ఆదేశం ఇచ్చాడు. సంతోషం. కానీ ప్రతి ఊర్లో గ్రామ సభలు పెట్టి ఆ గ్రామంలో అర్హులైనటువంటి వాళ్ళు 60 మంది, 70 మంది ఉన్నారు. ఉంటే దాంట్లో ఒక 10 మందిని, 15 మందిని సెలెక్ట్ చేసి, ఆ సెలెక్ట్ చేసిన దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు ఆ ఇండ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా అర్హులైన వారందరికీ కూడా ఇండ్లు సెలెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది గ్రామీణ ప్రాంతాలలో ఇండ్ల స్థలాలు లేక, ఇండ్లు లేక చాలా మంది ఉన్నారు. అట్లాంటి వారిని గుర్తించాలి, గుర్తించి ఇవ్వాలి. ఇవ్వకపోతే సిపిఎం పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, అర్హులైన వారికి ఇవ్వకపోతే. అట్లాగే ప్రతి గ్రామాల్లో ఇంకా ఐకేపీ సెంటర్లలో వడ్లు ఉంటున్నవి. వడ్లు త్వరగా కొనుగోలు చేయాల్సిన బాధ్యత అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం. మార్కెట్లో కొనుగోలు చేసిన తర్వాత మళ్ళీ మిల్లర్ల దగ్గరకు పోయిన తర్వాత అక్కడ కూడా తరుగు తీసేస్తా ఉన్నారు. కింటాకు 4-5 కేజీలు తరుగు తీసేస్తున్నారు. అట్లా తీసేయటం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేస్తారో అక్కడే ఉండాలి, కానీ మళ్ళీ మిల్లర్ల దగ్గర పోయిన తర్వాత తరుగు తీయటం అనేది కరెక్ట్ కాదు. అధికారులకు కానీ కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం, అది కరెక్ట్ కాదు అనేది. అట్లాగే కొనుగోలు చేసిన తర్వాత కూడా త్వరగా రైతాంగానికి డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కొనుగోలు చేసిన తర్వాత డబ్బులు కూడా అకౌంట్లలో, రైతుల అకౌంట్లో డబ్బులు వేయాలి. ఎందుకంటే ఇప్పటికే వడ్లు కొనుగోలు చేయకపోవటం వల్ల అకాల వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియవు. ఇప్పటికే చాలా ఈ మధ్యకాలంలో పడ్డటువంటి వర్షాల వల్ల ఇప్పటికే వడ్లని తడిసిపోయినాయి. తడిసిపోయి వాళ్ళు ఇప్పటికే ఆరబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 2 లక్షల పంట అకాల వర్షాల వల్ల నష్టపోయింది. నష్టపోయినటువంటి వాళ్లకు సిపిఎం పార్టీ ఎకరానికి 30,000 చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎకరానికి 10,000 ఇస్తా అని చెప్పాడు. కానీ ఇంతవరకు కూడా 10,000 కూడా ఇవ్వలేదు. వెంటనే రైతాంగానికి ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే సూర్యాపేట జిల్లాలో కూడా చాలా గ్రామాలలో నీళ్లు లేక పొలం ఎండిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళను కూడా ఆదుకుంటానన్నారు. ఇంతవరకు వాళ్ళ అకౌంట్లలో కూడా డబ్బులు కనీసం పంట నష్టపరిహారం ఇవ్వలేదు. వెంటనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.